Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
bangarupalyam మండలంలో శుక్రవారం గుట్టు చప్పుడు కాకుండా మండలంలోని వాలంటీర్లను వైఎస్ఆర్సీపీ నాయకులు పిలిపించి ఒక రహస్య ప్రదేశం సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ గారితో పరిచయం కార్యక్రమం అనే పేరుతో సమావేశం ఏర్పాట్లు చేసినట్లు సమాచారం. గత పది రోజుల క్రితం మండలంలోని కార్యకర్తల సమావేశం ఏర్పాట్లు చేసినప్పుడు హంగామా జనాలు తరలి వచ్చి సత్తా చాటుకున్నారు. మండల లీడర్లు అప్పట్లో పత్రికా విలేకరులు కూడా సమాచారం అందించారు. మరి ఈ రోజు జరుగుతున్న వాలంటీర్ల సమావేశానికి పత్రికా విలేకరులు ఎందుకు సమాచారం ఇవ్వలేదు? వీరి మధ్య జరుగుతున్నది ఏమిటి? అంతర్గత వ్యవహారాలు ఏమిటి? నిన్నటి రోజున మండలంలో చిల్లంగుండ్లపల్లి గ్రామానికి చెందిన వాలంటీర్ వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి టీడీపీలో కండువ కప్పుకోవడం కూడా జరిగింది.
మన సాయశక్తుల ప్రయత్నించి ఆయన్ని ఎమ్మెల్యే చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే నిన్న ఒక ఆయన చెప్పారు, నలభై ఐదు ఇండస్ట్రీ అంట, వాలంటీర్ని అరెస్ట్ చేపిస్తారంట. అరెస్ట్ ఒక్కరిని అరెస్ట్ చేపించమనండి. మన వాలంటీర్లు అందరూ మనమంటే ఏంటో చూపించాలా, మనమంటే ఏంటో చూపించాలా. ఒక్కరిని ఒక్కరిని అరెస్ట్ చేయమని చూద్దాము అన్నగారు పెడతా ఉన్నారు. అంతకుముందు ప్రతి ఒక్కరూ ఇక్కడ కూర్చోండి, ప్రతి ఒక్కరూ హెల్ప్ చేశారు, ప్రతి ఒక్కరు హెల్ప్ చేశారు. నేను తీసుకెళ్లి ప్రతి ఒక్క ఎస్టీ ఎస్సీ కుటుంబానికి నేను ముప్పై ఆరు పెన్షన్లు నేను చేసుకున్నాను చేసుకున్నాను. గర్వంగా చెప్తాను, అది మన నాయకుల వల్లనే సాధ్యమైంది. మన నాయకులు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరూ మనకు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరూ కార్యకర్తను గౌ గౌరవించే నాయకులు. ప్రతి ఒక్కరు కూడా శిరీష్ అన్న కానీ, కుమారాజ్ అన్న కానీ, సోమశేఖర్ అన్న కానీ, దత్తన్న కానీ మీకు మీరు ఓటు వేయండి అని చెప్పమని చూద్దాం, ఎవ్వరు కానీ చెప్పలేరు. అదే మనం ధైర్యంగా వెళ్ళి నేను ఇది చేశాను మీ ఇంటికి అని చెప్పి ఓటు వేయించండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
సుదర్శన్ మాట్లాడినారని పెద్ద దూరం లేపినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఏం జరిగింది అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందంట. సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో వాళ్ళు చెప్పినారంట, ఈ మాటతో వాలంటీర్లు వ్యవస్థ ఇలా చేసిందని. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు ఈ స్థాయికి తీసుకొచ్చినారు. ఈరోజు మేము ప్రతి ఒక్కరు పోయి ఒక ఇంటికి పోయి మీకు ఏ సమస్య ఉంది అని మేము అడిగి వాళ్ళు చేసినప్పుడు ఆ సమస్య క్లియర్ చేసినాం కాబట్టి వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం మేము. అదే ఊర్లో అదే వాలంటీర్గా ఉన్నామంటే ఆ ఊర్లో మేము కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకుంటున్నారు. ఆ గన మాకు ఆ విలువ తెచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో మన సునీల్ అన్నని అఖండ మెజారిటీతో గెలిపించుకొని మళ్ళీ మనం చూడాలని.
మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాలంటీర్ ఒక అబ్బాయికి ఇష్టపడలేకనో ఏదో డబ్బులు ప్రాబ్లం వచ్చి నిలిచిపోయినాడు. ఒకే సెకండ్ లో వైరల్ అయింది వాట్సాప్ లో, ఏమని అన్ని గ్రూప్స్ లో వాలంటీర్ టీడీపీ మారిపోయాడు. అట్లా వాలంటీర్ వ్యవస్థ పైన తప్పు చెప్పే వ్యక్తి రేపు ఆయన పరిపాలించబోయేది ఏందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రాబోయే కాబోయే మాట్లాడబోయే వాళ్ళు మన
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు ఈ స్థాయికి తీసుకొచ్చినారు. ఈరోజు మేము ప్రతి ఒక్కరు పోయి ఒక ఇంటికి పోయి మీకు ఏ సమస్య ఉంది అని మేము అడిగి వాళ్ళు చేసినప్పుడు ఆ సమస్య క్లియర్ చేసినాం కాబట్టి వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం మేము. అదే ఊర్లో అదే వాలంటీర్గా ఉన్నామంటే ఆ ఊర్లో మేము కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకుంటున్నారు. ఆ గణ మాకు ఆ విలువ తెచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో మన సునీల్ అన్నని అఖండ మెజారిటీతో గెలిపించుకొని మళ్ళీ మనం చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాలంటీర్ ఒక అబ్బాయికి ఇష్టపడలేకనో ఏదో డబ్బులు ప్రాబ్లం వచ్చి నిలిచిపోయినాడు. ఒకే సెకండ్ లో వైరల్ అయింది వాట్సాప్ లో, ఏమని అన్ని గ్రూప్స్ లో వాలంటీర్ టీడీపీ మారిపోయాడు. అట్లా వాలంటీర్ వ్యవస్థ పైన తప్పు చెప్పే వ్యక్తి రేపు ఆయన పరిపాలించబోయేది ఏందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రాబోయే కాబోయే మాట్లాడబోయే వాళ్ళు మన.
ప్రతి ఒక్క ఇంట్లో మేము మంచి చేసినాం. వాళ్ళలాగా జన్మభూమి కమిటీలు అనేసి కమిటీల పేరుతో వేల కోట్లు తిన్నటువంటి.
ఈరోజు ఉదయం మరి ఇక్కడ కలవడానికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ఎవరైనా సరే ఈరోజు ఇప్పుడు గతంలో ఇప్పుడు చూసుకుంటే అక్కడక్కడ జగన్ గారు ఇలా పెట్టి సిద్ధం అని వాల్ పోస్టర్ కనిపిస్తుంది. రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే వాల్ పోస్టర్తో ప్రజలకి కనిపిస్తున్నారు. ఏంటి ఈ సిద్ధం అని మనం ఒకసారి ఆలోచిస్తే చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక మీటింగ్లో చెప్పడం జరిగింది. పేదవారికి పెత్తందారులకి జరుగుతున్న ఆత్మ శాంతి కోసం మనందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం. రాజా సోమశేఖర్ గారికి, అలాగే single window chairman Dattatreya Reddy గారికి, sarpanch సంఘ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారికి, మార్కెట్ కమిటీ వైస్.